నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు తంత్ర జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి Nishant Sharma అవధాని గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురువు గారు, ఇప్పుడు కొంతమందికి సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలని, లేకుంటే సొంతంగా ఇల్లు కట్టుకోవాలని, పిల్లలు పెళ్లి చేయాలని చాలా రకాల ఆలోచనలు ఉంటాయి. చేతిలో ఉన్న డబ్బు సరిపోదు, అప్పు చేద్దామా అంటే ఎక్కడ అప్పు ముట్టదు, కొన్ని లోన్స్ తీసుకుందామా అంటే అన్ని రకాల పేపర్స్ రెడీ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు లాస్ట్ మినిట్ లో ఆ లోన్స్ అనేవి క్యాన్సిల్ అయిపోతాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏదైనా రెమెడీని పాటించడము, లేకుంటే ఏదైనా పూజను చేయించుకోవడం ద్వారా వాళ్ళకి ఇలాగ అవసరానికి డబ్బు ముట్టే అవకాశం కనిపిస్తుందంట.
అమ్మ, వీటికి ఏంటంటే కొన్ని కర్మ ఫలాలు కూడా కారణం ఉంటాయి.
ఉమ్,
కర్మ ఫలాల వల్ల ఏమవుతుంది అని అంటే, కర్మ ఫలాల్లో ఇంకొకటి అష్టమ శని, సాడే సాతు ఇవి ఉంటాయి కదా, వీటి వల్ల కూడా అటువంటి క్రతువులు జరుగుతూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
కాకపోతే ఏంటి, ఒకసారి వీటిలలో కూడా క్షుణ్ణంగా ఒక్కసారి జాతక పరిశీలన మంచిగా చేసుకోండి.
ఉమ్,
చేసుకున్న తర్వాత వీటికి రెమెడీస్ కావాలి అని అంటే, స్త్రీలు ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు భర్త యొక్క సంపాదన మెరుగు కావడానికి ప్రతి శుక్రవారం రోజున సాయంకాలంలో సంధ్యా సమయంలో ఏదన్నా దేవాలయం అంటే అమ్మవారి సత్స్వరూపాలు ఏదైనా ఆలయం ఉంటే శ్రీచక్ర కుంకుమార్చన గావించండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ శ్రీచక్ర కుంకుమార్చన దేంతో చెయ్యాలి అని అంటే కనకధారా స్తోత్రముతో ఆచరించండి.
ఉమ్,
కనకధారా స్తోత్రముతో ఈ శ్రీచక్రార్చన మీరు నిత్యంగా గావిస్తే ఖచ్చితంగా మీ వారికి ఆ కుంకుమ మనం ధార లెక్క ఎలా అయితే వేస్తామో దాని పేరే మనకు కనక ధార స్తోత్రము.
ఉమ్,
కనకము ఒక ధారలాగా మన ఇంటికి ప్రవేశన అవుతూ ఉంటదనేటువంటిది శాస్త్రం.
ఉమ్,
విన్నారా? తర్వాత ఇంకొకటి, కొంతమందికి ఎలా ఉంటది అని అంటే లోన్స్ లోన్స్ విషయం అయితే అది అప్పుతో కూడుకుంది.
ఉమ్,
దానికి కావాల్సింది ఏంటిది? కుజగ్రహం.
ఉమ్,
నవగ్రహాలలో రోగానికి కానివ్వండి, రుణ రుణానికి కానివ్వండి ముఖ్య కారకుడు. అప్పులు ఎక్కువ అవుతున్నాయంటే మనం అప్పులు చేస్తున్నామంటే కారకుడు ఖచ్చితంగా కుజుడే.
ఉమ్,
విన్నారా? కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అంటే ప్రతి మంగళవారం రోజున ఉదయాన్నే లేచి ఏదైనా దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయానికి వెళ్ళేసేసి ఎర్ర బత్తులతో అక్కడ మన మనకు హవిష నూనె అని దొరుకుతుంది.
ఉమ్,
ఆ హవిష నూనెతోని కుజగ్రహానికి దీపం వెలిగించి ఒక ఎర్ర వస్త్రము ఆయనకు వేసి ఆయనకు చుట్టూరుగా ప్రదక్షిణ చేసి బ్రాహ్మణుడికి, ఎవరైనా బ్రాహ్మణుడికి ప్రతి మంగళవారము కందులు కానివ్వండి, కంది పప్పు కానివ్వండి దానం చెయ్యాలి. ఇది మనం ఎప్పుడైతే దానం చేస్తామో రుణ దోషాలు కూడా నివారణ అవుతాయి అనేటువంటిది మన శాస్త్రం ఉంది.
ఉమ్,
అప్పుడు మీరు ఎంచుకునే లోన్సే కావచ్చు, ఏదైనా విజయవంతంగా జరిగేటువంటి అనుగ్రహము మనకు లభిస్తూ ఉంటుంది.
ఉమ్, గురువు గారు, మరి ఇప్పుడు లోన్స్ వస్తాయి, ఓకే. కొంతమందికి ఎలా అంటే మీరు అన్నట్టుగా అప్పులు దొరికినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు తీర్చడం కూడా చాలా కష్టం అవుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటారు మీరు?
కుజగ్రహ ఆరాధనే తల్లి. ఎందుకంటే రుణం ఇప్పించడం అన్నా రుణాన్ని తగ్గించేదైనా ఈ కుజగ్రహ ఆరాధనే.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇంకో విషయం చెప్పాలి అని అంటే కొంచెం డబ్బులు ఖర్చు అవుతుంది దీనికి, ఎంత అనేది చెప్పను.
ఉమ్.
మరకత గణపతి అని లాకెట్స్ దొరుకుతాయి.
ఉమ్.
మరకత గణపతి లాకెట్స్ తెచ్చుకొని వ్యవహార పరంగా దాన్ని బంగారంలో, అంటే రెండు గ్రాముల బంగారంలో దాన్ని లాకెట్ మీరు తయారు చేయించుకోండి.
ఉమ్.
తయారు చేయించుకొని దాన్ని ఒక దారంలో మెడలో కట్టుకోండి. అది మీరు ఎప్పుడైతే కట్టుకుంటారో దాని వలన ధనాకర్షణ అనేది ఇంటికి పెరుగుతుంది. మీరు తీసుకున్నటువంటి అప్పుని తొందరగా సక్రమంగా కట్టేయడం జరుగుతుంది. అంటే మనకు ఉండేటువంటి ఎన్నో ఈఎంఐలు కడుతూ ఉంటాము కదా, అవి తొందరగా తగ్గిపోయే అవకాశాలు మనకు ఎల్లవేళలుగా ఉంటూ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి ఆ మరకత గణపతిని తెచ్చుకొని మెడలో లాకెట్ కింద వేసుకోండి, సరిపోతుంది.
ఉమ్. ఉమ్. గురువు గారు, ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా వింటున్నాను, ఇంట్లో పెళ్ళైన తర్వాత భార్యలు ఏదైతే పూజలు, కొంతమంది పూజలు చేయకపోవడము, కొంతమంది పూజలు చేసినా నైటీతో పూజలు చేయడము, లేకుంటే చక్కగా ఏ ఏ విషయంలోనూ కూడా శ్రద్ధ పట్టించకపోవడం ద్వారా కూడా భర్తకు ఆదాయం తగ్గడము, లేకుంటే చికాకులు పెరగడము, బయట అప్పులు పెరగడము, ఇలాంటి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. భార్య చేసే తప్పులు కూడా భర్తల మీద ప్రభావితం చూపిస్తుంది అని వింటున్నాను. ఇది వాస్తవమేనంటారండి?
వాస్తవం తల్లి.
ఉమ్.
ఎందుకనంటే మనకు శాస్త్రంలోనే ఒకటి ఉంది, మంగళసూత్రాలకు పిన్నీస్లు కూడా పెట్టకూడదు అని అంటారు.
ఉమ్. ఉమ్.
అవునా కాదా?
అవును, విన్నాను.
వినే ఉంటారు.
అవును.
కొంతమంది ఏం చేస్తున్నారంటే మంగళసూత్రాలకు మొత్తం అన్ని కట్టేస్తూ ఉన్నారు.
ఉమ్.
తాయిత్తులు కావచ్చు, మంగళసూత్రానికి ఎట్టి పరిస్థితుల్లో బరువు పడకూడదు, అది ప్రథమంగా.
ఉమ్. ఉమ్.
అంటే అది మీ భర్త యొక్క ఎదుగుదలను అణవేచి వేస్తూ ఉంటుంది.
ఉమ్.
రెండవది తీసుకునే హెఫేర్స్.
ఉమ్.
ఈ హెఫేర్స్ వల్ల నీ భర్త యొక్క ఎదుగుదల ఆదాయాన్ని తగ్గించేస్తుంది.
ఉమ్.
మూడవది తల్లి అంటే అత్తామామల్ని కూడా తల్లిదండ్రులలాగా చూసుకొని చేసేటువంటి క్రతువులు.
ఉమ్.
మీరు వాళ్ళని ఎప్పుడైతే నీచంగా చూస్తారో నీ యొక్క భర్త ఎదుగుదల తగ్గిపోతూ ఉంటది. ఇలా చాలా కారణాలు ఉన్నాయి తల్లి చెప్పుకుంటూ పోతే.
ఉమ్.
అందుకు ఇవన్నీ ఏంటంటే మనం ఎప్పుడైతే సక్రమమైన దారిలో నడుస్తామో అప్పుడు భర్తకు ఎటువంటి ఆటంకం రాకుండా మంచి ఎదుగుదల అనేది భర్తకు ఉంటది తల్లి.
ఉమ్. గురుగారు, ఆ లైటీ విషయంలో ఒక్కటి ఏంటంటే చాలా మంది దీని గురించి చెప్తున్నారు, ఇంట్లో ఎప్పుడు కూడా లైట్ వేసుకుని పూజలు చేసే వాళ్ళు ఎంతవరకు మనం చాలా ఇళ్లలో కూడా చూస్తున్నాం. నైటీ అనేది ఓన్లీ రాత్రి పూట ధరించడం కోసం మాత్రమే ఉన్నది, కానీ దాన్ని వేసుకుని పగలు కూడా పూజలు చెయ్యడము, ఇంట్లోనే కదా నేను చేసేది, దేవాలయంకి వెళ్తేనే కదా చీర కట్టుకోవాలి, లేకపోతే డ్రెస్ వేయాలి అని ఇలాంటి చాలా మంది మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి వారికి ఇది కరెక్టే అంటారా ఈ పద్ధతి?
కాదు తల్లి, ఇప్పుడు అన్నం ఉన్నది, అన్నము పెరుగు పోసుకున్నావు, పెరుగు పోసుకొని పచ్చి కారం వేసావు దాని మీద, పచ్చి కారం వేసుకొని కలుపుకొని తింటే సెట్ అయిందా?
ఉమ్. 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 ఉమ్.
పోనీ పెరుగులో ఉప్పు ఎవరైనా వేసుకుంటారు, ఇంత వేసుకుంటావు, ఇంత వేసుకుంటే నడుస్తుందా?
అవును. నడవదు.
ఎందుకు
ఉప్పగా ఉంటుంది, అసలు ఎలా తినగలుగుతామండి దాన్ని?
అంటే మనం చేసే ధర్మక్రతువు ఏదైతే ఉందో అది నీకు నచ్చితే సరిపోతుందా? భగవంతుడికి నచ్చొద్దా?
ఉమ్.
అవునా?
అవును.
నువ్వు చేసే వంట నీకు నచ్చుద్దే సరిపోతుంది, కానీ పక్క వాళ్ళు కూడా నీ వంట తినాలి కదా.
ఉమ్. అవును.
పక్క వాళ్ళంటే మీ భర్తే కావచ్చు, పిల్లలే కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు.
ఉమ్.
నీ వంట వాళ్ళు తిననప్పుడు నువ్వు ఎన్ని వంటలు చేస్తే లాభం ఏంటి?
ఉమ్.
అవునంటావా తల్లి?
అవును.
అంటే భగవంతుని దగ్గరికి పోవాలంటే పూర్వము ఉన్నది శాస్త్రంలో ఏంటి, ఏకవస్త్రధారణార్థం అనేది ఒకటి శాస్త్రంలో ఉంది.
ఉమ్.
అంటే పూర్వము చూడండి, ఒళ్ళంతా చీర నింపుకునేటువంటి వారు ఆడవాళ్ళు, ఎక్కడ కూడా ఏ భాగము కూడా కనిపించకుండా పూర్తిగా నిండుగా కట్టుకునేటువంటి వారు, కట్టుకొని పూజాధికాలు గావించేది.
ఉమ్. ఉమ్.
అవునా కాదా?
ఉమ్.
తర్వాత రెండవది ఏకవస్త్రాధికం తర్వాత వివాహమైన స్త్రీలు పూర్వంలో రాజులు ఉండేటువంటి వారు.
ఉమ్.
ఏంటిది వాళ్ళకు చీర, జాకెటి, లంగా ఉండేటువంటి, అవునా?
అవును.
త్రివస్త్రాధిక ధారణ.
ఉమ్.
ఈ త్రివస్త్రముతో నీవు ఎప్పుడైతే అంటే వివాహమైన తర్వాత త్రివస్త్రముతో నీవు ఎప్పుడైతే పూజాధికాలు గావిస్తావో ఈ త్రివస్త్ర ద్వార వాటి వలన మీ యొక్క కుటుంబంలో భర్తకు ఎటువంటి అనారోగ్యాల దగ్గర నుంచి మొదలుకొని ఎటువంటి సమస్య రాదు అనేటువంటిది శాస్త్రంలో ఉంది.
ఉమ్. ఉమ్.
తర్వాత కొంతమంది రోడ్ల మీద కూడా నైటీకి వచ్చేస్తున్నారు పనులు చేసుకోవడానికి. ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్న ఈ జనరేషన్ లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనరేషన్ లో నైటీ డ్రెస్సులను, నైట్ డ్రెస్సెస్ అంటే ఫైన్ షర్ట్లు వాటి మీద వాటి మీద కూడా విచ్చలవిడిగా రోడ్ల మీదకి వస్తున్నారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అమ్మా ఒక్కటి ఏంటంటే తల్లి, సనాతన ధర్మంలో స్త్రీని తల్లితోని, దేవతతోని, భూమితో మనం పూజిస్తూ ఉంటాం. మనం చేసే వ్యవహారం వల్ల పక్కవాడి వక్ర దృష్టి మన మీద పడకుండా సన్మార్గంలో నడుస్తే మంచి తత్వం అనేటువంటిది మనకు ఉంటది తల్లి.
ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు కూడా పిల్లలకు మంచి అనేది బోధించి సఖ్యతమైనటువంటి వస్త్రధారణ, సఖ్యతమైనటువంటి భోజనము, సఖ్యమైనటువంటి భగవద్గీతలు ఏవైతే ఉన్నాయో వాటిని చదివించండి, ధర్మాన్ని నేర్పించండి.
ఉమ్.
ఆ విధంగా మీరు ఎప్పుడైతే వారికి నేర్పిస్తారో అన్ని రకాలుగా సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారు తల్లి.
ఉమ్. నిజంగా గురుగారు ప్రతి ఒక్కరికి కూడా ఇలా అంటే కోపం వస్తుంది కానీ మీరు అన్నట్టు, కానీ ప్రస్తుతం ప్రతి ఒక్కరు కూడా శాస్త్రాన్ని మర్చిపోయారు, మన పెద్దలు చెప్పిన మాటని పక్కన పెట్టేశారు, అన్నిటినీ మించి మనం ఎలా ఉండాలో అన్న దాని గురించి వదిలేసి ప్రస్తుతం జనరేషన్ అంతా ఇలాగే నడుస్తుంది, నేను కూడా ఇలాగే ఉంటాను అనే తీరుకు మారారు మీరు అన్నట్టుగా. బట్ ఏది ఏమైనప్పటికీ పెద్దలు ఏది ఊరికనే చెప్పరు, ఏదైనా మన మంచి కోసమే. మళ్ళీ అందరూ అర్థం చేసుకోవాలని అనుకుంటున్నా. బట్ ఏది ఏమైనప్పటికీ ఇంత చక్కటి విషయాన్ని మాతో చెప్పినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురువు గారు.
మహాదేవ.